य सोमाय मंगलाय बुधाय गुरशुक्रशनीभ्य राहवे केतवे नम ओं नमस्ते अस्त भगवन् विश्वेश्वराय महादेवाय त्रियंबकाय त्रिप्रातकाय त्रिकालाय काद्राय नीलकंठाय मृत्युंजयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन महादेवाय नम मन की शनीश्वर एलिनाड शनि शनि इला రకరకాల శ్రెనులు జరుగుతూ ఉంటాయి ఆ సమయంలో మనకి శరీసుడు అసలు మేలు చేస్తాడా హాని చేస్తాడా అనేటటువంటి విషయం మీద ఎప్పుడు కూడా ఇంతవరకు క్లారిటీ లేదు జనానికి ఒకళ్ళు మంచి చేస్తారంటే ఒకళ్ళు చెడు చేస్తారు సింపుల్గా ఏం చెప్తారంటే బహ్ నువ్వు పూర్వజన్మలో చేసినటువంటి పాపాల వల్లే కదా నీకు మీ కర్మలన్నీ వచ్చినాయి అయితే నీకు దుఃఖం వచ్చింది కాలు యాక్సిడెంట్ అయ్యింది కాలు తీసేశారు దేనివల్ల మరి పూర్వజన్మ కర్మే కదా పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత పూర్వజన్మంలో చేసినటువంటి పాపాల వల్లే రోగాల రూపాల్లో అయ్యి పిప్పని నెప్పొస్తేనే మనం తట్టుకోలేము అలాంటి క్యాన్సర్ అపెండిసైటిస్ ఆపరేషన్ గర్భసంచి తీసేడాలు అండ్ పురుషాంగాలు కోసేడాలు అన్ని కూడా మీకు వ్యాధులు వస్తూ ఉంటాయి మరి దీని అంతటికీ ఏమిటి పూర్వజన్మ కర్మ కర్మను మార్చుకోకపోతే కర్మకారకుడైనటువంటి శరీశ్వరుడు ఊరుకోడు ఈ మహాపండితులంతా కలిసి కిలోంపావు నల్ నవ్వు నువ్వుల నల్ల నువ్వుల్ని దానం చేసేయండి నల్లని వస్త్రాన్ని దానం చేసేయండి శనీశ్వరుని ముట్టుకోవద్దు ప్రదక్షిణాలు చేసేటప్పుడు నవగ్రహాలు ముట్టుకోవద్దు తర్వాత కాళ్ళు కడిగేసుకోండి మా మొత్తం నల్ల వస్త్రాలు శనివారం నాటి ధరించవద్దు ఆ అభిషేకం చేసిన రోజునటువంటి ఆ శని ఆ నల్లని వస్త్రాలను అక్కడే వదిలేసి ఆ తలంటి స్నానం చేసేసి ఎవరు చచ్చిపోయిన ఉంటే ఆ తలంటి స్నానం చేసేసి ఆ బట్టలు అక్కడే వదిలేస్తాం చూసారా మైలు మైలు లాగా అక్కడే వదిలేసి వచ్చేసి వెనక్కి వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటారు మహానుభావులు మహాపండితులు ఆ మహాపండితులు చెప్పినట్టుగానే మహాశిష్యులు ఉంటారు అనమాట ఆ శంకరాచార్యుల వారి దగ్గర చుట్టూ ఉన్నటువంటి తోటకాచారులు వారు పద్మపాదు లాగా అనుభ శిష్యులు అంటాం వాళ్ళని అలా ఈ జనం కూడా వింటూ ఉంటారు వీళ్ళందరినీ శ్రేణిస్తాడు తోలు తీసేస్తాడు అనమాట అందులో డౌట్ లేదు అందువల్ల ఈ కర్మ మీరు బుద్ధి మార్చుకోండి ఓం సర్వ చైతన్య రూపాంత బుద్ధి మహిబుద్ధి ప్రచోదయ బుద్ధిని మార్చుకోండి ఆది విద్యలకి సర్వ విద్యలకి సర్వ చైతన్య స్వరూపుడి అయినటువంటి ఆ జగన్నాథ మా బుద్ధుల్ని సరైనటువంటి మార్గం వేపు కాకా అని చెప్పడం మానేసి మీరు ఈ ఈ శనేశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసేయండి నువ్వుల తర్వాత పంతులు గారికి ఐదు వందల రూపాయలు దక్షిణ చేసేసి దానం చేసేయండి అని అంటే మీకు శని దోషాలు పోవాలంటే ఒక్కొక్కడు కూడా ఒక్కొక్క రాజకీయ నాయకుడు ఒక్కొక్క రౌడీ వీళ్ళంతా కూడా అక్రమార్కులు వీళ్ళందరూ కూడా అక్రమార్కులు అయినటువంటి కూడా లారీ నువ్వులు నిచ్చి దానం చేసే కెపాసిటీ ఉంది అలా పోవాలి ఎట్టి పరిస్థితుల్లో పోవు ఇలాంటి అశాస్త్రమైనటువంటి అనైదికమైనటువంటి ఆ సహేతుకంగా లేనటువంటివి చెప్పారు కాబట్టి సగం మంది యూట్యూబ్ లో ఇప్పుడు చెప్పేటటువంటి పంతులందరికీ కూడా సగం మందికి పిల్లలు వదిలేసి వెళ్ళిపోయారు సగం మందికి పిల్లలకి ఆరోగ్యాలు సరిగ్గా లేవు వాళ్ళు పాపం ఈతి బాధలతో ఉన్నారు యూట్యూబ్ లో చెప్తుంది కాబట్టి పెళ్ళా వెంటనే మెయింటెనెన్స్ కేసేస్తుంది అని చెప్పేసి ఒక ఒక పంతులు గారు పారిపోయాడు బాబా ఇంక నేను యూట్యూబ్ లో కరమడిన మావిడ కేసేస్తుంది ఆల్రెడీ నేను ఎనిమిది లక్షలు ఇచ్చాను ఇప్పుడు మళ్ళీ నా యూట్యూబ్ లో కోట్లు కోట్లు వచ్చేస్తున్నాయి అనుకుంటున్నారు అందుకని నేను కరమండి సార్ అంతకు ముందు ఏమనేవాడు సార్ నాకు ఆ ఆ ఛానల్ అడగండి సార్ ఛాన్స్ ఈ ఛానల్లో అడగండి సార్ అనేవాడు ఇంకో మహానుభావుడు ఉన్నాడు మా గురువు గారు అనమాట ఆయన ఆయనకి ఇప్పుడు నేను చాలా బాలకుమారు అండి నా వయసు నలభై మూడు సంవత్సరాలు వచ్చింది నాకు వివాహం అవ్వడం లేదు మా నాన్న తిడతాడండి మా నాన్న ఇంటికి ఉండబయా పంతులు అండి అభివే మా ఇంటికి తొందరగా వెళ్ళకపోతుంది మా నాన్న తిడతాడండి అంటాడు వీళ్ళంతా కూడా మరి శనిశ్వరుడికి అభిషేకాలు ఇవి అన్ని చేస్తున్నారు కదా మరి ఇలా ఎందుకు పాపం వీళ్ళంతా వీడు మామూలు మనుషులే కదా ఇలా ఎన్నో లక్షల మందికి ఎందుకు ఇదంతా కేవలము శనీశ్వరుణ్ణి సరిగ్గా క్యాచ్ చేయలేకపోతున్నారు శనీశ్వరుడికి అసలైన రెమెడీస్ ఏమిటి తలపత్ర గ్రంథ రహస్యాల్లో చెప్పబడున్నాయి వేదాల్లో చెప్పబడున్నాయి అవి బుద్ధ అవి మానడం మానేసి విజ్ఞులు వాళ్ళని ఆశ్రయించాలి అలా కాకుండా ఉన్నట్లయితే శనిశ్వరుడు ఏం చేస్తాడంటే అర్ధాస్తమ శనిలో దంచే మేన తూతురా అంటూ దంచుతాడు అస్తమ అస్తమ శని కొట్టేటప్పుడు అబ్బని తియ్యని దెబ్బ అని చెప్పి పడ కొడుతుంటే ఇంకా మనం అలా ఫీల్ అయిపోతూ ఉంటాం బాగుంది కదా ఇక ఏలినాడు శనిలో ఒకటి కాలు తీసేస్తాడు ఒకడి మెడ తీసేస్తాడు ఒకటి కారాగారంలో పడేస్తాడు జైల్లో మొత్తం కుమ్మేస్తాడు అనమాట బాలయ బాబు తొడకొట్టినట్టుగా ఉంటుంది అనమాట కాబట్టి ఈ రకంగా శనిశ్వరుణ్ణి ఎలా ఆరాధించాలి అనేటటువంటిది సశాస్త్రీయంగా సహేతకంగా సమైతకంగా మీరు తెలుసుకోవాలి ఈ శనీశ్వరుడు పన్నెండు రాశుల మీద ఏ రకంగా ప్రభావం చూపిస్తాడు ఈ అర్ధాష్టమ అష్టమ శ్రేణిలో ఏలినాటి శ్రేణిలో కాకుండా మిగతా అప్పుడు కూడా అనేటటువంటిది చదువుకున్న వాడి దగ్గరికి వెళ్తే చెప్తారయ్యా మ్యాథ్స్ వచ్చిన దగ్గరికి ట్యూషన్కి వెళ్తే నీకు మ్యాథ్స్ వస్తుంది మ్యాథ్స్ చెప్తాడు సోషల్ వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు మ్యాథ్స్ అడిగితే ఎట్టా చెప్తాడు కాబట్టి గురు సాంప్రదాయం ఉండాలి గురు పరంపర ఉండాలి గురు పరంపర లేని వాళ్ళందరూ వచ్చి శనీశ్వరుడు గురించి చెప్పడమే శనీశ్వరు పెద్ద విలన్ లాగా తయారు చేస్తారు అంతా బోకుగాళ్ళు మొత్తం పూర్వజన్మలో బోకు పనులన్నీ చేసొచ్చి కర్మలు ఎంత మూట కట్టుకొని వచ్చి తల్లిలకు తిండి పెట్టలేము తండ్రులకు తిండి పెట్టలేము చెప్పేటటువంటి పంతులను యూట్యూబ్లో మీ తల్లికి తిండి పెట్టండిరా మీ నాన్నకి తిండి పెట్టండిరా మీ మాస్టర్ మేము ఫ్రీగా దొబ్బేస్తారా చదువులు చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి నీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన టీచర్స్కి ఒక జత బట్టలు పెట్టలేవా నువ్వు ఒక యాపిల్ పండి ఇవ్వలేవా నువ్వు అసలు మధ్యలో కలవలేవా అదే గర్ల్ ఫ్రెండ్ పిలిస్తే మాత్రం వెళ్ళిపోతావు షాపింగ్కి తీసుకెళ్ళిపోతావు షాపింగ్ తీసుకెళ్తూ ఉంటావు ఇదా మరి ఊరుకుంటాడా ఇలా మంచి చెప్పేటటువంటి పంతులకు ఫోన్లు చేసి రాత్రి టెన్ థర్టీకి తాగుతూ మా ఫోన్లు చేసి పంతుళ్ళను తిడితే ఈ దోష శ్రీశ్వరుడు పెరాలసిస్ ఇచ్చేస్తాడు ఒకటికి తో తీసేస్తారు పంతుళ్ళు అంటే ఏదో అనుకుంటున్నారేమో మీరు మొత్తం ఎవడైనా సరే ఫోన్ చేసినా ఎప్పుడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసినా రౌడీలు నేసుకొచ్చేస్తారు ముందు పోలీస్ కేసుల తర్వాత మీకేనా ఫోన్లు చేసి తిట్టేది ట్రేసింగ్ అవుట్ ట్రేస్ చేస్తారు స్టూడెంట్స్ వస్తారు గూండాలు వస్తారు అందులో డౌట్ లేదు తర్వాత లేగల్ కేసెస్ పోలీస్ కేసులు పెడతారు ఏం తమాషాగా ఉందా ఒక్కొక్కడు ఫోన్ చేసి పంతుళ్ళందరినీ తిట్టడాలు మీ మంచికి చేస్తాను చెప్తుంటే ఇప్పుడు బ్యాన్ చేసేసారు ఎల్లండి చంఖనాఖండ్ ఒక్కొక్కడు కర్ణాటకలో మొత్తం పంతుళ్ళు కూడా పెళ్ళిళ్ళు మేము చెయ్యం డైవర్సల్ తీసుకుంటున్నారు పన్నెండు మంది పది పది మందికి పెళ్లి చేస్తే ఎనిమిది మంది అసలు మేము చేయనే చేయం అసలు పెళ్లిళ్ళని బ్యాన్ చేస్తారు దెర్ ఇస్ నో ఆల్టర్నేటివ్ ఫర్ యూ ఆల్ సో ఉద్యోగాలు పోతున్నాయంటే పోతాయి అంతే లే ఆఫ్ శనీశ్వరుడు ఈశ్వరుడు రిసెషన్ ఎస్ శనీశ్వరుడు చేసేస్తాడు అండ్ అపార్షన్లు అవుతున్నాయి ఎస్ అవుతాయి లివింగ్ ఇన్ రిలేషన్స్ లో లేవా నువ్వు అంత బా అంత పతివ్రతలుగా పతివ్రతగా కాపురాలు చేస్తున్నారా మీరు మీ నాన్న మాస్టర్స్ డిగ్రీ చదువుకుంటారా అంటే మీరు వెళ్ళి నేను ఉంచుకుంటే సినీస్సు ఊరుకుంటాడా కడుపులు చేసి ఇస్తారా ఇస్ దిస్ ద బే వాట్ మేడ్ యూ టు టాక్ విత్ ద జెంట్స్ మొగాళ్ళు ఆడవాళ్ళతో ఆడవాళ్ళు మగాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం అండి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చదువు కోసం పంపించిన వాళ్ళు ఏం చెప్తున్నారు సొల్లు ఏం మాట్లాడుతున్నారు కాబట్టి ఇవన్నీ కూడా సినీసురుడు పరిగణలోకి వస్తాయి నాకు కూడా ఒక మెంటల్ మెంటల్ గాడు ఒకటి ఫోన్ చేశాడు తోలు తీస్తారా నాకు కొడక ఎక్కడున్నా సరే పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే పిచ్చోడు కదా అని వదిలేసా జాగ్రత్త ఒళ్ళు దగ్గరెట్టుకొని మీరు జాగ్రత్తగా చెప్పింది వింటే మీరు బాగుపడండి లేదా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే శనీశ్వరుడు ఇదిగో ఏ స్పడేశ్వరుడు ఇదిగో కపాలమాల చూసాడు ఇదిగో కపాలమాల ఓం ఐం హ్రీం హ్రీం శ్రీం క్రీం ఓం క్రీమ్ క్రీం క్రీమ్ హూమ్ హోం హ్రీం క్రీం దక్షిణాకాళిక స్వాహ పోతాం నాకు కొడకల్లరా బీ కేర్ఫుల్ సివిలైజ్డ్ పర్సన్స్ పర్సన్స్డ్ గా ఉండనియండి శనీశ్వరుడు సాత్వికమైన దేవత అలాగే ఉండనియండి ఆయన రెచ్చగొట్టి ఆయన పిచ్చి పిచ్చి చేష్టాలు చేస్తే పెరాలసిస్లు వాడు ఎప్పుడైనా సరే పెరాలసిస్ వచ్చిన చూసుకోండి వాడు ఎవ్వడైనా సరే ఏ రోగం కమాన్ దమ్ముంటే మెడిసిన్ మెడికేషన్ తీసుకోకుండా ఉండు ఒక చిన్న పిప్ప నెప్పొస్తే అదే అండ్ డాక్టర్ దగ్గరికి వెళ్తావు ఎనభై వేలు వేస్తాడాడు ఒక్క ఒక్క డాక్టర్ ఫ్రీగా చూడమని చెప్పు మెడిసిన్ రాసిమ్మని పెయిన్ రిలీఫ్ కి తర్వాత తర్వాత నేను రూట్ కెనాల్ చేసుకుంటాను సో బీ కేర్ఫుల్ విత్ ద ప్లానెట్ అండ్ ద మోస్ట్ పయస్ అండ్ ఆస్పీషియస్ ప్లానెట్ ఓకే ఈ పన్నెండు రాశుల మీద ఎలా జరుగుతాయి ఒక్కొక్క రాశి వారికి అనేది వీడియోలో నేను చెప్తాను వినండి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా అష్టమ రాహు నడుస్తున్నాడు అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి కేతు నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా కాస్త సంపాదన అనేటటువంటిది మిస్టీరియస్ మెథడ్స్ లో మీరు సంపాదించడం అనేటటువంటిది జరుగుతుంది ఏ విధంగా మీరు సంపాదించారు అనేటటువంటిది ఎవరు కూడా అంచనా వేయలేకపోతారు అదే విధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి గురుడు మిథున రాశిలో ఉన్న కారణంగా మీరు కొన్ని కోర్టు కేసుల్లోకి తర్వాత ఈ యొక్క పోలీస్ కేసుల్లోకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి దానికి సంబంధించి ఎటువంటి క్రైమ్స్ చేయకుండా జాగ్రత్తలు పడాలి అండ్ కే ఎంకరేజ్ చేసేటటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్తో మీరు దూరంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అలాగే పిల్లల తల్లిదండ్రులపైన అసంతృప్తితో ఉంటారు అలాగే పిల్లలు ఎన్ని పరీక్షలు రాసినప్పటికీ కూడా వాళ్ళ పరీక్షలు బాగా రాసిన పరికరమాలని ఈ వాల్యుయేటర్స్ దిద్దడం వల్ల వీళ్ళంతా కూడా ఫెయిల్ అవ్వడము లేకపోతే మార్కులు తక్కువగా రావడం ఇలాంటివి జరుగుతాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో డిస్కరేజ్ అవ్వద్దు ఎవరు కూడా మళ్ళీ రాయండి పరీక్షలు రే ఛాలెంజ్ చేసి రీవాల్యుయేషన్ మళ్ళీ అప్లై చేయండి ఓపెన్ ఛాలెంజ్ చేయండి అలాగే ఈ యొక్క ఉద్యోగాల్లో చేస్తున్నటువంటి వాళ్ళు పై అధికారుల యొక్క హెరాస్మెంట్ కొలీగ్స్ యొక్క సెక్షువల్ అసా అసాల్టింగ్ సెక్షువల్ హెరాస్మెంట్లు ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఒక ఆమె మా ఏమంటుందంటే ఒక ఆఫీసర్ ఇలా చెప్పాడు ఆ రైల్వేలో పనిచేస్తున్నామే ఆ అమ్మ నేను నువ్వు మమ్మల్ని సెక్షువల్ గా హెరాస్ చేస్తున్నావు హౌ డేర్ దట్ బ్లడ్ రాస్కల్ బాస్టడీస్ సెక్షువల్ హెరాస్మెంట్ అనేటట్టు నువ్వు చేస్తున్నావు మమ్మల్ని అలాంటి పనికి మాలనతో ఉద్యోగాలు చేసేటటువంటి మీరు చాలా జాగ్రత్తగా లిమిటెడ్గా ఉండాలి అటువంటి వాళ్ళు మీకు ఇప్పుడు తగులుతారు కర్కాటక రా అదే విధంగా ఈ యొక్క కన్ ఈ యొక్క రాశి వారికి మనకేమవుతుందంటే ఈ సెకండ్ టైమ్ సక్సెస్ అనేటటువంటిది రావడానికి అవకాశం ఉండదు శనీశ్వరుడు యొక్క దృష్టిని బట్టి కూడా మనకి కర్కాటక రాశి వాళ్ళు భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది కొంచెం లోపిస్తుంది అండ్ చాలా మంది కోర్టులకు వెళ్ళారు ఫైట్స్ చేసుకుంటున్నారు ఇంకా కోర్టులు ఇంకా జడ్జ్మెంట్స్ అనేటటువంటివి ఇంకా మీకు ఇవ్వలేదు కాబట్టి ఈ రకంగా ఈ యొక్క కర్కాటక రాశి వారు అనేకమైనటువంటి బాధలు పడుతున్నారు అలాగే ఆ ఇన్కమ్స్ దగ్గరికి వచ్చేసరికి ఏమీ ప్రాబ్లం లేదు ఇన్కమ్స్ లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ సంవత్సరం బ్రహ్మాండంగా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి అదే విధంగా చక్కగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా అష్టమ రాహుల ప్రభావం వలన మనకి రైతులు కొంచెం వ్యాప వ్యవసాయం అంతా బాగా చేస్తున్నప్పటికీ కూడా అంత సాటిస్ఫాక్టరీగా ఇంకా మీకు లాభాలు రావు కాబట్టి ఇవన్నీ కూడా స్కెల్డ్ ఐడియాతో మనం కోటాను కోట్ల మంది కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పబడేటటువంటి రాశి ఫలాలు కాబట్టి అవన్నీ కూడా మీకు అప్లై కాకపోవచ్చు బట్ అప్రోప్రియేట్గా ప్రిసైజ్గా డెఫినెట్గా మీకు జరిగేటటువంటి ఈ యొక్క జాతక ఈ ఇన్సిడెంట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మీకు ఎప్పుడు ప్రమోషన్ వస్తుంది ఎప్పుడు మీరు ప్రాబ్లంలో పెడతారు ఎప్పుడు మీరు జాబ్ నుంచి గంటివేయబడతారు వేయబడతారు అలా అన్నీ కూడా ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి ఎప్పుడు డైవర్సులు అవుతాయి అన్ని సమస్తమైనటువంటి అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి నాన్ ప్రాఫిట్ బేసిస్ తో మేము జాతకం చెప్పడం అనేటటువంటి జరుగుతుంది నా సార్ అమెరికన్ టెక్నాలజీతో మా హెడ్ ఆఫీస్ అమెరికా కాబట్టి మీరంతా కూడా ఎవరికైతే కావాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళంతా కూడా మనం సంప్రదించవచ్చు పరిహారాల దగ్గరికి వచ్చేసరికి చిన్న మస్తా అమ్మవారు వారాణసి సినిమాలో చూపించాడు రాజ్ మౌళి ఆ మహేష్ బాబు కూడా దాని దగ్గర తాల తీసేసి ఉంటుంది అనమాట ఆ చిన్న మస్తా మాత యొక్క మంత్ర జపాన్ని అనుష్ఠానాన్ని దక్షిణాచార పద్ధతిలో మీరు చేసుకోవాలి షోడసోపచారం పూజలు చేసుకోవడము అలాగే ఈ యొక్క ఆ అష్టోత్తర నామాలతో మీరు పూజ చేసుకోవడం అన్నీ కూడా ఎలా చేయాలో మేము చెప్తాం అలాగే మేడు చుట్టుకు నీళ్లు పోయండి మేడు చెట్టు చుట్టూ మీరు ప్రదక్షిణాలు చేసుకుంటూ ఉంటే మీకు బ్రహ్మాండంగా ఈ యొక్క ఫలితం అనేటటువంటిది ఇంకా రెట్టింపు అవుతుంది శుభమస్తు